హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు అయితే నేను పెరుగు దోశలు చేశానండి. పెరుగు ఆవడంలాగా పెరుగు దోశలు కూడా చేస్తారండి. అసలు చాలా చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి తెలుసు ఈ పెరుగు దోశలు? ఎవరికైనా తెలుసుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, ఈవినింగ్ డిన్నర్ లాగా కూడా తీసుకోవచ్చు. ఈ సమ్మర్లో ఇలాంటి ఫుడ్ తీసుకుంటే మనకి హాయిగా ఉంటుందండి. కడుపులో చల్లగా హాయిగా తృప్తిగా ఉంటుంది. ఈ పెరుగు దోశలు ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు మనం పెరుగు అట్లు చేసుకోవడానికి ఒక 1/2 లీటర్ పెరుగు తీసుకోండి. ఇలా పెరుగు ఒక గిన్నెలో వేసేసేసుకుని, ఇది కొంచెం చిక్కగా ఉంది కదా, కొంచెం నీళ్లు పోసుకుందాం. కొంచెం చిక్కటి మజ్జిగలాగా చేసుకోండి. ఇలా విస్కర్తో బాగా కలిపేసేయండి. ఇలా చిక్కటి మజ్జిగలాగా చేసేసుకోండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇలా కొన్ని కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు, చిన్న అల్లం ముక్క ఇలా ముక్కలుగా కట్ చేసి పడేసుకోండి. ఒక 3 పచ్చిమిర్చి ఇలా తుంపి పడేసేసేయండి. ఇది గ్రైండ్ చేసేసి మనం ఆ పెరుగులో వేసేసుకోవాలి. ఇలా కట్ చేసి ముక్కలుగా అయినా వేసుకోవచ్చు, ఇలా గ్రైండ్ చేసి పేస్ట్ లాగైనా వేసుకోవచ్చు. పేస్ట్ లాగా చేసుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ పెరుగు అనేది. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని దీన్ని పెరుగులో వేసేసుకోవాలి. మీకు అల్లం పచ్చిమిర్చి ఇలా గ్రైండ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే ముక్కలుగైనా కట్ చేసి వేసుకోండి పెరుగులో. ఇట్లా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి, టేస్ట్ అసలు భలే ఉంటుంది. ఇలా చక్కగా కలిపేసేయండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేద్దాం. మీకు మరీ ఏమైనా చిక్కగా అనిపిస్తే కొంచెం నీళ్ళు కలుపుకోండి, పర్లేదు, బాగానే ఉంటుంది. ఇందులోకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఇంకా పక్కన పెట్టేసేయండి. ఇందులోకి కొంచెం షుగర్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోనే చక్కగా తురిమిన ఈ క్యారెట్ వేసేసుకోండి. ఇలా కొత్తిమీర కూడా కొంచెం సన్నగా తరిగి పెట్టుకుని ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పెరుగులోకి మనం తాలింపు పెట్టేసుకుందాం. కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎక్కువ ఎక్కువ వేయనవసరం లేదు ఇవి. కొంచెం ఆవాలు, ఇది కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయ ఒకటి వేసేసుకోండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఇంగు వేసుకోండి, బాగుంటుంది. కొంచెం పసుపు. ఆల్రెడీ మనం పెరుగులో కొంచెం వేసాం, అందుకని ఇప్పుడు కొంచెం వేసుకోండి. కరివేపాకు. ఇప్పుడు ఇందులో కొన్ని ఉల్లిపాయలు వేసుకోండి. ఇది ఉల్లిపాయలు ఎక్కువ వేగన అవసరం లేదు. ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత మనం పెరుగులో వేసేసుకుందాం. ఇవి వేగిపోయినాయండి చక్కగా. ఇంకా మనం పెరుగులో వేసేసుకుందాం దీన్ని. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పెరుగు, ఇందులో వేసేసుకుందాం. ఇదిగోండి, ఒక మిక్సింగ్ బౌల్లో దోశల పిండి రెడీ చేసుకోండి. ప్రతి ఇంట్లో దోశల పిండి ఎప్పుడు ఉంటుంది కదా మనకి. ఒక గ్లాస్ మినపప్పు, 2 గ్లాసులు బియ్యం పోసుకుని ఇలా దోశల పిండి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం దోశలు వేసేసుకుందాం. కొంచెం నీళ్లు తక్కువ పోసుకోండి ఈ దోశల పిండిలో, మరీ ఎక్కువ పోసుకోకండి. మామూలుగా మనం వేసుకునే దోశల్లా కాకుండా ఇవి చిన్న చిన్న దోశలు వేసుకుంటాం ఊతప్పలాగా, అందుకని మరి ఎక్కువ నీళ్లు పోసుకోకండి. దీనికి ఆయిల్ రాసేసేయండి. ఇప్పుడు ఇలా ఒక్కొక్క దోశలాగా వేసేసుకోండి చిన్న చిన్నవిగా. వెనక్కి తిప్పేద్దాం.
ఇవి చక్కగా వేగిపోయినాయి చూసారా, కాలినాయి చక్కగా. వీటిని మనం పక్కనే పెట్టుకుందాం, ఈ పెరుగులో వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఈ పెరుగులో వెంటనే వేసేసుకోండి. ఇలా పెరుగులో వేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచేసేయండి. ఉంచేసి మీకు ఇష్టమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చల్ల చల్లగా హాయిగా బాగుంటుంది తింటే. ఇది పెరుగు ఆవడల్లాగా పెరుగు దోశలు అనమాట. చాలా బాగుంటాయండి. సమ్మర్లో ఇలాంటివి తింటే చాలా బాగుంటుంది, హాయిగా పొట్టలో కడుపులో చల్లగా. ఇంతేనండి, పెరుగు దోశలు చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయినాయండి, చాలా చాలా బాగున్నాయి. ఇలాంటివి తింటే హెల్త్కి మంచిది, పొట్టలో కూడా చల్లగా హాయిగా ఉంటుంది. పెరుగు వడలు, పెరుగు గారెలు ఎలా చేసుకుంటామో ఈ పెరుగు దోశలు కూడా అంతే సేమ్, అంతే టేస్ట్గా చాలా బాగుంటాయి ఇవి. ఇంట్లో అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి పెట్టండి వాళ్ళకి. ఒకసారి మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేసి ఎలా వచ్చినా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.